రైట్, ధరణికి సంబంధించిన మరొక అప్డేట్ ఇది. ధరణి ఓవర్లోడ్ అనే ఒక వార్త చూస్తున్నాం మనం. సో గత సర్కార్ ఏదైతే ప్రవేశపెట్టిన dharani portal ఉందో దాంట్లో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, ధరణి వల్ల అనేక సమస్యలు వచ్చినాయి. అసలు ఈ ధరణే అవినీతికి వేదిక అయిందని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కారు గత సర్కారు మీద ఆరోపణలు చేస్తూ వచ్చింది. అయితే ఆ ధరణిని ఏదో చేస్తాం, దాన్ని మారుస్తాం, చేరుస్తామని అన్నారు. ఈ లోపల ఈ ధరణి అనేది సతాయిస్తుందట, అనేక సమస్యలు వచ్చినాయట. ఇంకా దాన్ని ముట్టుకుంటే దాన్ని ఏమంటారు చూడు, ముట్టుకుంటే అంటుకుంటే దాన్ని తెలంగాణలో అన్నట్టు దాన్ని ఏదో కదిలిస్తాం ఏదో సెట్ చేస్తామని ఆయన మొదలు పెడితే అది అసలుకే మోసం వచ్చింది. దాని సంగతి ఏందో చూద్దాం ఒకసారి. స్లాట్ బుకింగ్స్తో పాటు అనేక ప్రాబ్లమ్స్, స్లోగా సాగుతున్న రిజిస్ట్రేషన్ల ప్రక్రియ, సిపియు ఇష్యూను గుర్తించిన అధికారులు సెక్యూరిటీ ఆడిట్తో బయటపడ్డ లోపాలు, ఎన్ఐసికి చెమటలు పట్టిస్తున్న సమస్యలట. ఎన్ఐసికి అప్పచెప్పారు కదా ఈ ధరణి మెయింటెనెన్స్ అనేది, వాళ్ళకే చెమటలు పట్టిస్తుందట. ఇది రానున్న రోజుల్లో పోర్టల్ నడవడం కష్టమేనట. అంటే మరి ఏం చేస్తారు దీన్ని? కొత్త పోర్టల్ అయినా రూపొందిస్తారా, ఉన్న పోర్టల్కే పేర్లు మారుస్తారా ఫ్రంట్ ఎండ్గా? మరి ఏం చేస్తారో చూద్దాం. dharani portal నెల రోజులుగా సతాయిస్తోంది. స్లాట్ బుకింగ్ కావడం లేదు, డేటా సెర్చ్ చేస్తే వేరే వివరాలు వస్తున్నాయి, రిజిస్ట్రేషన్లు వెరీ స్లో అయ్యాయి. దీనికి కారణాలు ఏమిటి? అసలు ధరణి ధరణి పోర్టల్ను ప్రొఫెషనల్గానే బిల్డ్ చేశారా? తాము మాత్రమే మెయింటైన్ చేసేటట్లుగా రూపొందించారా? మరెవరికి టెక్నికల్ ఇష్యూస్ సాల్వ్ చేసే వెసులుబాటు లేకుండా చేశారా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఈ సాఫ్ట్వేర్ను టెరాసిన్ అనే విదేశీ కంపెనీ తయారు చేయగా మరొకరు మెయింటైన్ చేసేందుకు వీలు లేకుండా రూపొందించారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది ఇంత ఘోరం చూసిరా, వాళ్ళు మాత్రమే రూపొందించి వేరే వాళ్ళు క్రాక్ చేయకుండా, వేరే వాళ్ళు వాడకుండా, దాన్ని మార్పులు చేర్పులు చేయకుండా రూపొందించారా అని చెప్పేసి అనుమానము. అన్ప్రొఫెషనల్ పోర్టల్. ఒక ఆయన వంద గజాల్లో సకల సదుపాయాలతో ఇంటి నిర్మించాడు. తర్వాత పిల్లలకు పెళ్ళిళ్ళు, కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగిపోతుండడంతో అదనపు గదులు అంతస్తుల మీద అంతస్తులు నిర్మించుకుంటూ పోయాడు. దీంతో గదులు ఇరుకుగా, మీతో ఏడో పేజీలో ఉంది చూద్దాం. సో ధరణి అంటేనే ఇక ధరణి భూతం అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. మరి నిజంగా ఈ ధరణి వల్ల ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఏంది కథ కార్ఖానా? ఇగో మారాయి, గాలి వెలుతురు లేదు, సో ఇరుకుగా మారినాయి. ఒక ఆయనకు రెండు గదుల ఇల్లు ఉండే, తర్వాత పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు అయ్యారు, ఫ్యామిలీ పెద్ద అయింది, గదుల ఇరుకైనాయి, గాలి వెలుతురు లేదు, డ్రైనేజీ క్లియర్ కావడం లేదు. ఫలితంగా కుటుంబ సభ్యులంతా వివిధ రోగాలతో ఆసుపత్రి పాలయ్యారు. కుటుంబం పెరిగినప్పుడు అదనంగా స్థలాన్ని కొని వేరే ఇండ్లు నిర్మించాలి, కానీ అదే స్థలంలో అందరికీ నివాసం కల్పించాలనుకోవడం పెద్ద పొరపాటు. సరిగ్గా dharani portal సృష్టికర్తలు చేసింది ఇదేనని ఓ ఐఏఎస్ అధికారి అభిప్రాయపడ్డారు. ఓ రామశంకర, దీనికి ఒక స్టోరీ స్టోరీ దీనికే స్టోరీ అల్లేరు అన్నట్టు. నేను ఏదో దీనికి ఏదో ముచ్చట చెప్తున్నా నేను అనుకున్నా. ధరణి పరిస్థితి ఎట్లుందట అంటే, ఒక పెద్ద ఆయన కింద ఇల్లుంది, రెండు గదులు ఉండే. ఆ తర్వాత పిల్లలు పిల్లల పెట్టారు, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకు పెళ్ళిళ్ళు, గదుల మీద గదులు నిర్మించుకుంటూ పోయిండు, గదులన్నీ ఇరుకుగా తయారైనాయి, డ్రైనేజ్ నీళ్ళు బయటకు పోతలేవు. అంటే ఒకటనుకోటి ఒకటనుకోటి ఉన్న జాగాలనే చేసుకుంటూ వచ్చారు అన్నట్టుగా, వేరే దగ్గర నిర్మాణం చేయకుండా ఇలానే చేసుకుంటూ వచ్చారు. సేమ్ ధరణి పరిస్థితికి అదే ఉంది అంటారు. ఏందో ఒకసారి చూద్దాం. ఐదారు మాడ్యూళ్ళలో మాడ్యూళ్ళతో మొదలుపెట్టిన పోర్టల్ను ముప్పై ఐదుకు పెంచారు. కేవలం మాడ్యూల్స్ ఐదు నుంచి ఆరు మాడ్యూల్స్ ఉన్నాయట మొదలుపెట్టినప్పుడు, దాన్ని ముప్పై ఐదు మాడ్యూల్స్ చేసిరట. దాంట్లోనే ఫైళ్ళ సంఖ్య పెరిగింది, అనవసరపు డేటా పేరుకుపోయింది, దీంతో పోర్టల్ స్లో అయింది. dharani portal ప్రొఫెషనల్గా రూపొందించినది కాదు అని అధికారులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు సాఫ్ట్వేర్ ఒక సంస్థ నుంచి మరొక సంస్థ తీసుకోవడానికి కనీసం ఆరు నెలల సమయం పడుతుంది. ఓకే, ఒక టీం మరో టీం ట్రాన్స్ఫర్ చేసేందుకు మూడు నెలలు తీసుకుంటున్నా తీసుకున్న టీం మెయింటైన్ చేసేటప్పుడు పాత టీం పర్యవేక్షించాలి. అది కూడా ప్రైవేట్ సంస్థ నుంచి ప్రభుత్వ రంగ సంస్థకు బదిలీ చేయడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. డీల్ చేసే విధానంలో అనేక లోపాలు తలెత్తుతున్నాయి. అందుకే dharani portal వెరీ స్లో అవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఓ సంస్థ రూపొందించిన వెబ్ పోర్టల్ను మరో సంస్థ నడపడం కష్టమేననే అభిప్రాయం నెలకొంటుంది. అయిపోయి ఎవడో నిర్వ మొదలుపెట్టిన సంస్థను ఇంకోటి కంటిన్యూ చేయాలంటే కష్టమవుతుందట. సెక్యూరిటీ ఆడిట్తో టెరాసిన్ నుంచి ఎన్ఐసికి డేటా బదిలీ అయ్యింది. ఆ తర్వాత పోర్టల్ కొంతకాలం బాగానే పనిచేసింది. కానీ డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి పోర్టల్లో అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయి. స్లాట్ బుకింగ్స్ కావడం లేదు. ఒక సర్వే నంబర్ కొడితే మరొక సమాచారం వస్తుంది. ఒక ఊరి డేటాను సెర్చ్ చేస్తుంటే మరో జిల్లా వివరాలు దర్శనమిస్తున్నాయి. దీంతో సెక్యూరిటీ ఆడిట్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఆధార్ ఎన్క్రిప్షన్ చేశారు. దాంతో లోపాలు బయటపడ్డాయని తెలుస్తోంది. సీసీఎల్ఏలో M R O C M R O project director Manda Makarandam నేతృత్వంలో బృందం ఇరవై నాలుగు రోజుల పాటు అవిరాళంగా కృషి చేసింది. టెక్నికల్ ఇష్యూస్ని రీసాల్వ్ చేసేందుకు చాలా కష్టపడింది. టెర్రాసిన్ టెరాసిస్ రూపొందించిన సాఫ్ట్వేర్లో తలెత్తిన సమస్యలను ఎన్ఐసి టీంతో సాల్వ్ చేయడం చాలా కష్టతరమైందని అధికారులు చెబుతున్నారు. మొదట సర్వర్ ప్రాబ్లం అనుకున్నారు, కానీ పాయింట్ టు పాయింట్ మూడు రోజులు రీసెర్చ్ చేస్తే సిపియు ఇష్యూగా తేలింది. Applications, database, code, technical side, ఓఎస్లో తలెత్తిన సమస్యలు, మల్టిపుల్ ఆప్టిమైజేషన్ జరగలేదు. లక్షలాది కోడింగ్ లైన్స్, లక్షలాది టేబుల్స్, అనవసరపు టేబుల్స్ కోడింగ్స్తోనే భారంగా మారింది. ఇదంతా సెక్యూరిటీ ఆడిట్ ద్వారానే స్పష్టమైందని సమాచారం. dharani portal వైఫల్యానికి, స్లో కావడానికి, స్లాట్ బుకింగ్స్ కాకపోవడానికి వంద కారణాలు ఉన్నాయని సీసీఎల్ఏ వర్గాలు అంటున్నాయి. వీటన్నింటినీ సాల్వ్ చేసేందుకు అవిరాళంగా కృషి చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. స్లో కావడానికి, ఈ dharani portal స్లో కావడానికి అనేక కారణాలు ఉన్నాయట. అవి ఒకసారి చూద్దాం. పోర్టల్లో అవసరానికి మించిన టేబుల్స్ ఉన్నాయి. ఐదు వందల టేబుల్స్తో సరిపోయే స్థానంలో నలభై ఐదు వందల వరకు వేశారు. డేటాబేస్ ప్రొసీడింగ్స్ సంఖ్య ఏడు నుంచి ఎనిమిది వేల వరకు పెంచారు. మూడు లక్షల కోడింగ్ లైన్స్ అనుకున్న చోట ముప్పై లక్షల వినియోగించారు. Java one point eight version వాడారు, మార్కెట్లో one point two three version వాడుతున్నారు. అంతేకాకుండా మల్టిపుల్ వర్షన్స్ వాడడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దాంట్లో ఇప్పుడు అడ్వాన్స్గా one Java one point two three version వాడుతుంటే వాళ్ళు వన్ పాయింట్ ఎయిట్ వాడారట. దాంట్లో మల్టిపుల్ వర్షన్స్ వాడడం వల్ల కూడా ఇబ్బంది వచ్చిందట. ఐదారు మాడ్యూల స్థానంలోనే స్థాయిలోనే రూపొందించిన పోర్టల్లో ఒక్కో సమస్య ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో సంఖ్యను పెంచారు. ఫస్ట్ మొదలుపెట్టారు, తర్వాత సమస్యలు వచ్చినా కొద్ది సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ దాన్ని ఇక దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వేరు ఏ ధరణిని. అంటే ముందుగల్లా క్షేత్రస్థాయిలో పర్యటించి అభిప్రాయాలు తీసుకొని నిపుణులతో చర్చించి డ్రాఫ్ట్ తయారు చేసి దాని కింద మీద సాధ్య అసాధ్యాలు ఏ రక ఎన్ని రకాల సమస్యలు వస్తున్నాయి ఒక భూమికి సంబంధించి ఎవి ఎట్లా సాల్వ్ చేయాలి, ఏం చేయాలి, రూల్స్ ఫ్రేమ్ చేసి ఇవన్నీ చేసిన తర్వాత ఒక సైట్ రూపొందిస్తేనేమో ఇవన్నీ సమస్యలు ముందుగా వచ్చేవి కావు. ఏమన్నా అని ముందుగా మొదలుపెట్టారు, తర్వాత పెంచుకుంటే వేరు. సాఫ్ట్వేర్ డేటా సామర్థ్యం కంటే అధికంగా లోడ్ అయ్యింది, అందుకే dharani portal ఓవర్లోడ్ అయ్యింది. దీంతో వెబ్సైట్లో ఒకటి అడిగితే మరొకటి సమాచారం వస్తుంది. స్లాట్ బుక్ అవడం లేదు, అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. ఒకటి పరిష్కరిస్తే మరొకటి ఇష్యూ తలెత్తుతోంది. సో ఆశించిన స్థాయిలో అందరి టెరాసిస్ సహ సహకారం. సో గతంలో ఏదైతే సంస్థ ఈ ధరణి పోర్టల్ను నిర్వహించిందో వాళ్ళ దగ్గర నుంచి సహకారం అంతలేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో అప్పచెప్పి అది కరెక్ట్గా వర్కౌట్ అయ్యేదాకా వాళ్ళు హెల్ప్ చేయాలి, వాళ్ళు అట్లా చేయట్లేదట. ధరణి పోర్టల్ను చక్కదిద్దేందుకు సీసీఎల్ఏ సీఎంఆర్ఓ పీడీ మంద మకరంద్ నేతృత్వంలో ఎన్ఐసి బృందం తీవ్రంగా కృషి చేస్తుంది. Applications encryption, bloating of applications performance పెంచుతున్నారు. అయితే టెరాసిస్ నుంచి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కి సరైన సపోర్ట్ లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అగ్రిమెంట్కి భిన్నంగా వ్యవహరించడం లేదు, కానీ చాలా రోజుల పాటు సర్వర్ సర్వర్ ఇష్యూగానే చూపించారు. వైఫల్యాలకు స్పష్టమే స్పష్టత లభించిన తర్వాత పరిష్కార మార్గాలు వెతకడానికి సరైన సహకారం అందడం లేదని తెలిసింది. dharani portal నిర్వహణ బాధ్యతల నుంచి తప్పుకున్న తర్వాత దీనిపై పనిచేసేందుకు, ఇష్యూస్ రిసాల్వ్ చేసేందుకు టెరాసిస్ నుంచి ఆశించిన స్థాయిలో సహకారం అందడం లేదని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే dharani portal మనుగడ సాగించేందుకు ప్రయత్నిస్తున్నారు. రానున్న రోజుల్లో ఎలాంటి సాఫ్ట్వేర్ ఇష్యూస్ తలెత్తుతాయోనన్న ఆందోళన అధికారుల్లో నెలకొన్నది. ఏదైనా వెబ్ పోర్టల్లో సమస్య తలెత్తితే రాత్రింబవళ్ళు కష్టపడాల్సి వస్తుంది. ప్రతి నిమిషం ఇంపార్టెంట్, అందుకే వెంట వెంటనే పరిష్కరించేందుకు టీమ్స్ కూడా ప్రయత్నిస్తున్నాయి. మొత్తంగా ధరణి సంగతి అయితే గందరగోళమైన పరిస్థితి అయితే ఏర్పడ్డది.